హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం మరువ మొక్కని గుబురుగా పెంచాలంటే ఎలా నాటుకోవాలో చూద్దాం. మరువాన్ని మరువక తులసి అని కూడా అంటారు. ఇది తులసిలో ఒక రకము, చాలా మంచి ఫ్రాగ్రెన్స్ని కలిగి ఉంటుంది. మొక్క నాటుకోవడానికి నేను fifteen centimetres height, twenty centimetres radius ఉండే ఒక టబ్ తీసుకున్నాను. టబ్ అడుగు భాగంలో వన్ రూపీ కాయిన్ సైజులో ఒక ఫోర్ డ్రైనేజ్ హోల్స్ని పెట్టుకున్నాను. మట్టి ఎర్రమట్టి అయినా పర్వాలేదు, నల్ల మట్టి అయినా పర్లేదు. మట్టిలో థర్టీ పర్సెంట్ ఇసుక ఉండాలి. ఇసుక కంటెంట్ ఉండడం వలన ఈజీగా వాటర్ ఎక్స్ట్రా ఉన్నది అంతా ఎగ్జిట్ అయిపోతుంది. మట్టిని లూజ్ చేసుకోవాలి. ఈ విధంగా వదులు చేసుకోవడం వలన మట్టిలో ఉండే న్యూట్రియంట్స్ని మొక్క ఈజీగా తీసుకుంటుంది. మొక్క రూట్స్ కూడా ఈజీగా స్ప్రెడ్ అయ్యి మొక్క బాగా పెరుగుతుంది. మట్టిని చదును చేసుకుని తర్వాత ఇలా చిన్న చిన్న గుంటల్ని ఈక్వల్ డిస్టెన్స్లో పెట్టుకోవాలి. మొక్క పెట్టుకోవడానికి నేను ఇంట్లో ఉన్న ఒక ఫోర్ ఇయర్స్ ఏజ్ ఉండే పాత మొక్కను తీసుకున్నాను. చాలాసార్లు మరువం కోసిన తర్వాత ఇది పెరుగుదల లేకుండా అలా ఉండిపోయింది. ఇంకా తర్వాత దాని లైఫ్ స్పాన్ అయిపోతుందని దాని నుంచి కొత్త ప్లాంట్స్ని నేను ప్రాపగేట్ చేయాలని మదర్ ప్లాంట్ నుండి ఈ విధంగా స్టెమ్స్ని స్ప్లిట్ చేసుకున్నాను. మదర్ ప్లాంట్ నుంచి స్టెమ్స్ని స్ప్లిట్ చేసేటప్పుడు స్టెమ్ పైన ఉండే బార్క్ డిస్టర్బ్ అవ్వకూడదు, అదేవిధంగా నోట్స్ కూడా డిస్టర్బ్ అవ్వకూడదు. మదర్ ప్లాంట్ నుంచి సపరేట్ చేసిన ఈ స్టెమ్స్ని మనం టబ్లో ఆల్రెడీ ఈక్వల్ డిస్టెన్సెస్లో కొన్ని గుంటలు చేసుకున్నాం కదండి. ఒక్కొక్క గుంటలో ఒక్కొక్క స్టెమ్ని ఈ విధంగా ఉంచి మట్టిని పైన పెట్టాలి. స్టెమ్ని మనం గుంటలో పెట్టి మట్టితో మూసేటప్పుడు స్ట్రైట్గా కాకుండా కొంత స్లేంటింగ్గా ఉంచాలి. నోట్స్ మట్టికి తగులుతూ తొందరగా రూట్స్ ఫామ్ అవ్వడానికి మనకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. గుంటల్ని ఇలా ఈక్వల్ డిస్టెన్స్లో పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, ప్రతి మొక్క న్యూట్రిషన్స్ కోసం మట్టిలో పక్క మొక్కతో పోటీ పడుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈక్వల్ డిస్టెన్స్లో పెట్టినట్లయితే ప్రతి స్టెమ్ కూడా న్యూట్రియంట్స్ని ఇండివిజువల్గా పక్క మొక్కతో కాంపీట్ అవ్వకుండా తీసుకొని ఈజీగా గ్రో అవుతుంది.
స్టెమ్ని మట్టిలో పెట్టి మనం మట్టిని మూసేటప్పుడు కొంత ప్రెస్ చేయాలి. మళ్ళీ మనం వాటరింగ్ చేసినప్పుడు ఆ స్టెమ్స్ పైకి రాకుండా ఉంటాయి. ఒక రెండు మూడు రోజులు మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి వాటరింగ్ చేసేటప్పుడు కూడా. స్టెమ్స్ ఆ వాటర్ ఫోర్స్ ఎక్కువ కాకుండా చూసుకోవాలి, బయటికి రాకుండా. ఈ విధంగా స్టెమ్స్ అన్నింటినీ ఈ టబ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. మట్టినంతా ఈజీ సర్ది వేసేయాలి. ఒక్కొక్క స్టెమ్ ఇండివిజువల్ ప్లాంట్గా డెవలప్ అయిన తర్వాత మనం మదర్ ప్లాంట్ని చూసాం కదండి, అలా ప్రతి స్టెమ్ కూడా డెవలప్ అయిపోయి ఈ టబ్బు మొత్తం స్ప్రెడ్ అయిపోయి చాలా అందంగా ఉంటుంది. వాటరింగ్ బాగా చేసినాము. కారణం ఏంటి అంటే డ్రైన్ హోల్స్ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అని. వాటర్ ఎక్కువ వేసాను, వాటర్ అంతా డ్రైన్ అయిపోయింది చూడండి. సో ఎక్కువ వర్షాలు వచ్చినా కూడా డ్రైన్ అయిపోవాలి వాటరు. So thank you.